గొల్లపల్లి గ్రామ ప్రజలకు తెలియజేయనిది, ఈరోజు నామినేషన్ గురించి వేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన ఊరుకు ఎన్నో మంచి పేర్లు ఉన్న, ఇదివరకు కూడా ఒకసారి సర్పంచ్గా చేసిన 2006 నుంచి 2011 వరకు మీ అందరి సహకారం వల్ల మనం ఎన్నో అవార్డులు, షబార్డులు కూడా తీసుకున్నాం. ఇప్పుడు కూడా మన గ్రామాన్ని మంచి గ్రామంగా ఎన్నుకొని మనం ముందుండాలని ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తూ, ఎటువంటి ప్రలోభాలకు మనం లోను కావద్దని, ఏది ఏ హామీలు ఇచ్చి మోసాలు చేసే పరిస్థితే కానీ మనం డెవలప్ అయ్యే పరిస్థితి కాదు. మన వ్యవసాయ కూలీల అటువంటి మన చిన్న గ్రామం, ఆ చిన్న గ్రామంలో ఇంత పెద్ద వ్యవహారం చేయవలసిన అవసరం లేదు. కాబట్టి ప్రజలందరూ ఆలోచించి మన గ్రామాన్ని ముందుండి మన పిల్లల ముందు భవిష్యత్తు కొరకు మనం పాటుపడాలని, మన ఎటువంటి ప్రభావాలు ఉన్నా మన అందరం సహకారంతో అందరం కృషిగా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఇంతకు ముందు కూడా ఎన్నో కార్యక్రమాలలో మనం పాల్పంచుకుని మన ఊరు పేరు మీద ఎన్నో అవార్డులు, షవార్డులు కూడా తీసుకున్న ఘనత మన దగ్గర ఉంది. కాబట్టి మీరందరూ గొల్లపల్లి వార్డు సభ్యులకు కానీ సర్పంచ్ని కానీ మీరు ఏదో నిరాకరించితే మనం చెడిపోయేది గ్రామంలో ఉన్న వ్యక్తులే కానీ ఎక్కడి నుంచో వచ్చి హంగామా చేసి వెళ్ళిపోయినంత మాత్రాన ఊరు ప్రజలు చాలా నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు మర్యాదపూర్వకంగా అందరం కూడా మిమ్మల్ని అందరి చేతులు ఎత్తి దండం పెట్టుకుంటూ ఈ అవకాశం, ఎందుకంటే నాకు కూడా ఇదివరకు ఒకసారి సర్పంచ్ చేసిన, కానీ ఎందుకంటే ఈ ఊరు పరిస్థితి కొద్దిగా ఘోర పరిస్థితిలోకి వచ్చింది. తెలిసి తెలియక మన ఊరును అడ్డగోలు ప్రసంగాల వల్ల మనం ఎన్నో ఆశలకు, భావాలకు మన గురి చేస్తూ మనకు ఒక సొసైటీ లేని పరిస్థితికి వస్తుంది మన చిన్న గ్రామం. కాబట్టి మీరు అందరూ దాన్ని ఆలోచించి పార్టీ పరంగా కానీ వ్యక్తి పరంగా కానీ మనకు ప్రభుత్వం కూడా మనకి ఇంకో 3 సంవత్సరాలు ఉంది. మన ప్రభుత్వం ప్రతిపాదించి నన్ను ప్రపోజల్ చేసి సీట్ ఇచ్చినందుకు ఆరికి కూడా నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నేను మర్యాదపూర్వకంగా నమస్కారాలు చేస్తున్నాను. ఎందుకంటే మనం ఎంతో ముందు అన్ని మన ఏ పార్టీ అనకుండా అందరం కలిసిమెలిసి అన్నదమ్ముల లెక్క మన ఊరును మనం పాలించుకున్నాం. మన ఊరుకు మంచి అవార్డు షవార్డులు తీసుకున్న ఘనత కూడా మన గ్రామ ప్రజలకు ఉంది. మన పిల్లలు కూడా మంచి ఎడ్యుకేషన్ పర్సన్లు ఉన్నారు. చాలా విషయాలలో మీరు అన్ని విధాల ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని మీ అందరి కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, నా ఏది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే నేను ఇంతకుముందు ఉన్న సర్పంచ్ కూడా నన్ను ప్రోత్సహించి బలపరిచి ఈ రోజు నన్ను నామినేషన్ వేయించినందుకు మీ అందరికీ మరొకసారి నమస్కారాలు చేస్తున్నాను. కాబట్టి నమస్తే చెప్తున్నాను. కాబట్టి మీరు అందరు సహకరించాలని కోరుకుంటున్నాను.